వైసీపీకి మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని రాజీనామా. ఏలూరు అసెంబ్లీ ఇన్ఛార్జ్ అధ్యక్ష పదవికి రాజీనామా. రాజకీయ రాజకీయాల నుండి తప్పుకుంటున్నట్టు ప్రకటించారు. దానికి సంబంధించిన Breaking News మనం చూస్తూ ఉన్నాం. వైసీపీకి మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని రాజీనామా చేశారు. అదేవిధంగా ఏలూరు అసెంబ్లీ ఇన్ఛార్జ్ అలాగే అధ్యక్ష పదవికి కూడా ఆయన రాజీనామా చేశారు. ఆయన రాజీనామా లేఖను కూడా మనం చూస్తూ ఉన్నాం. రాజకీయాల నుండి తప్పుకుంటున్నట్టుగా ప్రకటించారు. వ్యక్తిగత కారణాలతో భవిష్యత్తులో ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నాను అంటూ ఆ లేఖలో పేర్కొన్న విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. జగన్మోహన్ రెడ్డికి ఆయన లేఖ రాసిన లెటర్ని మనం చూస్తూ ఉన్నాం. మా ప్రతినిధి రవి దీనికి సంబంధించిన వివరాలు అందిస్తారు. రవి.
వైఎస్ కుటుంబానికి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండడంతో పాటు రాజకీయాల్లో ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లాలో, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రాజకీయాల్లో క్రియాశీలకంగా వ్యవహరించిన మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ల నాని రాజీనామా ఇప్పుడు వైసీపీలో పెద్ద సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. గత కొంతకాలంగా నూతన అధ్యక్షుడిని అంటే ఏలూరు జిల్లా పార్టీకి నూతన వైసీపీ పార్టీకి నూతన అధ్యక్షుడి నియామకం జరుగుతుంది అని చెప్పేసి విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. అయితే ఆ గతంలో ఉప ముఖ్యమంత్రి పదవి ఉప ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసిన తర్వాత అదేవిధంగా మొన్న తాజా ఎన్నికల సందర్భంలోనూ ఏలూరు వైసీపీలో చాలా మార్పు చేర్పులు జరిపాయి జరిగాయి, ఒడిదుడుకులు చోటు చేసుకున్నాయి. చాలా మంది వైసీపీని వీడి ఇతర పార్టీల్లోకి వెళ్ళినటువంటి సందర్భం కనిపించింది. అయితే రాజకీయంగా ఇలాంటి సందర్భంలో సీనియర్ నాయకుడిగా ఉండి వైసీపీకి చాలా కీలకంగా వ్యవహరించి అన్ని అంటే ఏలూరు జిల్లా మొత్తం కూడా అన్ని నియోజకవర్గాల పైన కూడా పట్టు ఉండి నాయకత్వాన్ని దిశానిర్దేశం చేస్తూ నడిపించుకుంటూ వచ్చినటువంటి నాని తను ఇక ప్రత్యక్ష రాజకీయాలకు గుడ్ బై చెప్పడం మాత్రం ఇది నిజంగా ఊహించిన పరిణామంగానే చెప్పుకుంటున్నారు వైసీపీ కార్యకర్తలందరూ కూడా. ముఖ్యంగా ఏలూరు నియోజకవర్గాన్ని ఇన్ఛార్జిగా ఉన్నారు, అదేవిధంగా ఏలూరు జిల్లా పార్టీకి అధ్యక్షుడిగా కూడా కొనసాగుతున్నారు. అయితే ఈ ఇలాంటి రెండు క్రియాశీలక పదవులకి కూడా తను రాజీనామా చేయడంతో పాటు ప్రత్యక్షంగా కూడా ఇక రాజకీయాల్లో భవిష్యత్తులో ఉండనని కూడా ప్రకటించడం అనేది ఇప్పుడు కొంత కార్యకర్తలను కూడా విస్మయానికి గురి చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి కార్పొరేషన్ వైసీపీనే ఇంకా అధికార అధికారం అధికార పార్టీగా కొనసాగుతోంది.
Right,
పలువురు కార్పొరేటర్లు కూడా వైసీపీ పార్టీకి ఉన్నప్పటికీ కూడా ఇలాంటి సందర్భంలో పార్టీ అధిష్టానం ఏం చేస్తుందనేది కూడా ఆసక్తికర పరిణామంగా మారిందని చెప్పుకోవచ్చు.
yes, right Ravi.